Welcome to the Crime Counter News India channel. Vetapalem మండలంలోని దేశాయిపేట పంచాయతీ ఆమోదగిరి పట్టణంలో రోడ్డు నిర్మాణం అడ్డదిడ్డంగా వేశారని, సిమెంట్ రోడ్లో తన కారును కూడా కలిపి వేశారని స్థానికుడు ఎర్ర రూప ఆనంద్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రోడ్డు నిర్మాణం చేసేటప్పుడు ఆక్రమణలు తొలగించకుండా, ఎలాంటి సమాచారం ఇవ్వకుండా, తాను లేని సమయంలో తన కారు ముందు భాగం టైర్లు రోడ్డులో కలిసిపోయేలా రోడ్డు వేశారని తెలిపారు. గత 15 రోజుల క్రితం రోడ్డు కొలతలు వేసి ఆక్రమణలు తొలగించి సిమెంట్ రోడ్డు వేయవలసిందిగా వేటపాలెం మండల తహసీల్దార్కి, బాపట్ల జిల్లా కలెక్టర్కి వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగిందని, నాకు ఎలాంటి సమాచారం లేకుండా రోడ్డు కొలతలు వేయకుండా, ఆక్రమణలు తొలగించకుండా తన కారు డ్యామేజ్ అయ్యేలా రోడ్డు నిర్మాణం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డు నిర్మాణం చేసిన పిఆర్ఏఈ పైన, దేశాయిపేట పంచాయతీ సెక్రటరీ పైన, రోడ్డు కాంట్రాక్టర్ పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
నమస్తే సార్, మేము ఆమోదగిరిపట్నంలోని పంచాయతీ రోడ్డు వివాదంలో ఇరుక్కున్నాం సార్. గత ప్రభుత్వంలో కూడా ఈ రోడ్డు శాంక్షన్ అయింది. అప్పుడు కూడా మేము గవర్నమెంట్ వారు రోడ్లు కేటాయించిన 20 లింకుల రోడ్డు సర్వే చేసి రోడ్డు వేయాలని చెప్పి అర్జీలు పెట్టుకున్నాం సార్, ఎంఆర్ఓ గారికి, పంచాయతీ సెక్రటరీ గారికి. అప్పుడు రోడ్డు సర్వే చేయకుండా వేయాలని చెప్పి వివాదం జరిగింది. ఆ వివాదంలో మమ్మల్ని కొట్టడం కూడా జరిగింది. మేము హాస్పిటల్లోకి వెళ్ళి కేసు కూడా నమోదు చేశాము. కానీ ఈ టీడీపీ ప్రభుత్వంలో కూడా మళ్ళీ అదే రోడ్డు శాంక్షన్ చేయించుకుని వచ్చారు. మేము మళ్ళీ గ్రీవెన్స్ సెల్లో కూడా కలెక్టర్ గారికి పెట్టాం సార్. సర్వే చేసి రోడ్డు వేయాలని చెప్పి సెక్రటరీ గారికి, ఎంఆర్ఓ గారికి కూడా అర్జీలు ఇచ్చి ఉన్నాము. కానీ మేము లేని సమయంలో ఈ పంచాయతీ రోడ్డు అనేది వేయటం జరిగింది. మా సర్వే చేసి మా స్థలం వాళ్ళు చేసి మిగతా దాంట్లో వేసుకోమని కూడా చెప్పాము. కానీ పంచాయతీ సెక్రటరీ గారు ఏమి మా మాట లెక్క చేయకోకుండా ఈ రోడ్డుని నిర్మాణం చేశారు. మా సొంత స్థలంలో మా ప్లేస్లో పెట్టుకున్న కారుని మా యొక్క పరిణయం లేకోకుండా, మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకోకుండా ఈ రకంగా వేసేసి మా కారుని నాశనం చేశారు. టైర్లు మొత్తం కాంక్రీట్తో నిండిపోయి రోడ్లో ఇరుక్కుపోయింది కారు. ఈ రోడ్డు 5 అడుగులు నా స్థలంలో పడింది సార్. ఆల్రెడీ 3 నెలల క్రితం నేను సర్వేర్ గారికి చలానా కూడా కట్టాను. గ్రీవెన్స్ సెల్లో కూడా పెట్టాను సార్. ఒక వారం చేసి రోడ్డు వేయాలని చెప్పి సెక్రటరీ గారికి అర్జీ పెట్టాను. కాంట్రాక్టర్ అచ్చించెట్టి భాను గారు ఆయనకు కూడా చెప్పాను. మేము ఇప్పుడైతే రోడ్డు వేసేసేస్తాము, సర్వేలు గిర్వేలు ఏం చేయము, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోని రోడ్డు వేసేస్తామని ఈ రోడ్డు ఈ రకంగా నిర్మాణం చేశారు. దీనివల్ల మేము చాలా పరువు నష్టం జరిగింది. ఆస్తి మా వస్తువు కూడా డ్యామేజ్ అయింది సార్. మాకు న్యాయం జరగట్లేదు. మాకు ఎలాగైనా సరే న్యాయం చేయించి అక్రమంగా నిర్మించిన కట్టడాలను తొలగించి మాకు రోడ్డు విశాలం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం సార్. సంబంధిత అధికారులు మాకు ఈ విషయంలో సాయపడాలని కోరుతున్నాం.